హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము ఇక్కడైతే బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారనేది కమెంట్ చేయండి. సో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. సో ఈరోజు అంటే ఈ vlog వచ్చేసి జనవరి 2 అనమాట. సో జనవరి 2 మా ఇంట్లో స్పెషలే చెప్పాలి. ఎందుకంటే మా రెండో అక్క వాళ్ళది anniversary. సో మార్నింగ్ అయితే అందరం అయితే మేము విష్ చేసేసాము. ప్రతి సంవత్సరము ఎక్కడో చోట వెళ్ళి ఫుడ్ తినడము, అంటే హోటల్స్కి అలాగ వెళ్ళే వాళ్ళము. సో ఈసారి అయితే ఏం ప్లాన్స్ వేసుకోలేదన్నమాట. సో వద్దు వద్దు అనేసి అనింది మా అక్క. ఎందుకంటే పాపది కూడా ఇంకా 5వ తారీఖు బర్త్డే ఉంది. సో ఇంకా అప్పుడే ఒక గ్రాండ్గా చేసుకుందాం అనేసి వద్దు, కావాలంటే హోటల్కి వెళ్ళేది అనేసి అనుకున్నారు అప్పటికి. అందుకని ఇంకా అందరం కామ్గా ఉన్నాము. ఇంకా ఈవినింగ్ అయితే ఇది ఈవినింగ్ vlog అనమాట. పిల్లలతో కూర్చొని ఆడుతున్నాను. మా చిట్టి తల్లి చూడండి, ఇంక ఏదైనా కానీ పెద్దవాళ్ళని చూసే కదా పిల్లలు నేర్చుకుంటారు. సో నేను vlog అలాగా చేస్తూ ఉంటాను కదా, మా చిట్టి తల్లి ఫోన్ పెట్టుకొని తనే సాంగ్ పాడుతూ డ్యాన్స్ చేస్తూ అలాగా ఉంది. ఇంక అంతే కదా, ఏ డిపార్ట్మెంట్లో ఉన్న పిల్లలు ఆ రకంగానే ఉంటారు కదా, అలాగా నా పరిస్థితి కూడా అయింది. సో యాక్చువల్లీ మా చిట్టి తల్లికి డ్యాన్స్ అన్నా సాంగ్స్ అన్నా బాగా ఇష్టము. అందుకని పాడుతూ తనే ఇలాగా డ్యాన్స్ చేస్తూ ఉందన్నమాట. సో చాలామంది అడిగారు, అక్క మీరు క్రిస్టియన్ అంటున్నారు కదా, మళ్ళీ మీ రెండో అక్క వాళ్ళేంటి బొట్టు పెట్టుకున్నారు అనేసి అడుగుతున్నారు. సో అండి, ఒక రిలీజియన్లో ఒక క్యాస్ట్లో అందరూ ఒకే రకంగా ఉండరు కదా, ఒక్కొక్కరు ఒక ఇది ఉంటారు. సో అందుకనేసి అంటే మా అక్క మా ఫ్యామిలీలో అంటే హిందువులుగా ఉన్న వాళ్ళు ఉన్నారు, క్రిస్టియన్గా ఉన్న వాళ్ళు ఉన్నారు. అందరూ ఒకేలాగా వాళ్ళు ఉండరు కదండి. ఎవరికి నచ్చినది వాళ్ళు తీసుకుంటారు. సో ఆ రకంగా అయితే మా రెండో అక్క హస్బెండ్ మామ అవుతాడు మాకి, అంటే మా అమ్మ చిన్నమ్మ కొడుకు అనమాట. సో వాళ్ళు వచ్చేసి ఇంకా బొట్టు అలా పెట్టుకుంటారనమాట. ఇంకా ఆ టైంలో ఇంకా అప్పటి నుంచి అలాగే ఉందనమాట మా అక్క. సో మిగతా వాళ్ళంతా అయితే అలాగా నా గురించి అయితే మీకు తెలుసు కదా. సో అందుకే ఎందుకంటే సపరేట్గా కామెంట్ చేసి అడిగారు, ఏదైనా కానీ మీరు మా ఫ్యామిలీ కాబట్టి కొన్ని తెలియని విషయాలు కూడా అంటే అడిగారు కాబట్టి క్లారిటీ ఇద్దామని చెప్పినాను అనమాట. సో అందరం ఒకేలాగా ఉండం కదా, ఫ్యామిలీ ఒకటే అయినా కానీ ఒక్కొక్కరు ఒక రకంగా ఉంటారు, ఒక్కొక్కరికి నచ్చిన విధాన్ని స్వీకరిస్తారు కదా. సో అది ఇంకా మా అక్క అయితే బయట నుంచి వస్తూ వస్తూ పిల్లలకి అదే పూలు తీసుకొస్తే మా చిట్టలకి పూలు అంటే చాలా ఇష్టము. కొన్ని తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంది. సో anniversary అనేసి మా మామ మా అక్కకైతే కమ్మలు అయితే gift ఇచ్చారు. సో మీ Anniversaryకి ప్రతి సంవత్సరం మీ హస్బెండ్ ఇస్తాడో లేదో కామెంట్ చేయండి. సో అలాగే ఇచ్చేవాళ్ళు చాలా తక్కువగా ఉంటారు కదా. సో మా అక్కకైతే కమ్మలు అయితే ఇచ్చినాడు అనమాట. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో, మీకు నచ్చాయో లేదో కామెంట్ చేయండి. ప్రైస్ కావాలంటే అది కూడా కామెంట్ చేయండి, చెప్తాను. ఇప్పుడైతే ఏం చెప్పను. సో ఇంకా మా అక్క వాళ్ళు వద్దు అంటే ఇంక మేము కనీసము మా ఇంట్లో మేము వద్దనుకున్నా మా అమ్మ లేదు అంటే చెయ్యాలా అని అంటారు. అందుకని ఇంకా ఓకే అమ్మ అయితే సింపుల్గా బిర్యానీ అయితే తెప్పించింది. మా ఇంట్లో ఏమున్నా లేకున్నా బిర్యానీ మాత్రం. ఇంకా జనవరి 1 రోజే ఇంట్లో బిర్యానీ చేసుకున్నాం కదా, అది ఇంట్లో చేసుకునేది. సో ఇది వచ్చేసి బిర్యానీ అయితే బయట నుంచే తెప్పించింది అనమాట. ఎందుకంటే అన్ప్లానింగ్ కదండి, అందుకనేసి చేస్తామంటే కూడా మా అక్క వద్దు అనింది. అందుకనేసి ఇంకా మా అమ్మ వదిలిపెట్టదు అనమాట. అందరూ కనీసం ఇలా కన్నా కూర్చొని నలుగురం కూర్చొని తినొచ్చు కదా అనేసి. ఇంకా ఇది వచ్చేసి కర్నూలులో మధు రెస్టారెంట్ నుంచి తెప్పించినారండి బిర్యానీ. మాత్రం నిజంగా నేనైతే స్మెల్ని చూసి గుర్తుపట్టిన, అంత బాగుందనమాట. సో ఇంకైతే ఇంక చికెన్ కబాబు బిర్యానీ అయితే ఫుల్గా లాగిచ్చేసాము, అంత బాగుంది. ఇంకా మా పిల్లలకు కూడా నచ్చిందనమాట. ఎప్పుడు స్పైసీగా ఉండేది కానీ ఇది చాలా బాగుందనమాట. సో ఇంకా మేమైతే అందరం అయితే తినేసి ఇంకా మా అక్క వాళ్ళైతే ఇంటికైతే వెళ్ళిపోయారు. చూస్తున్నారు కదా, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ అండి, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంచెం బూస్ట్గా ఉంటుంది, కొంచెం సపోర్ట్గా ఉంటుంది. అచ్చా మీరు చూశారు అని నాకు తెలుస్తుంది. సో ఇది అండి ఈరోజు vlog. సో ఇలాంటి ఇంకా డైలీ ఇంకా ఈ జనవరిలో కొన్ని స్పెషల్స్ ఉన్నాయి మా ఫ్యామిలీలో, అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఎవరెవరైతే నా వీడియోస్ చూస్తున్నారో వాళ్ళందరికీ thanks అండి. ఇలాంటి మరిన్ని బ్లాగ్తో మళ్ళీ కలుస్తూ ఉంటాము. చెప్పాను కదా, ఇంకా అక్క వాళ్ళైతే భోజనం చేసేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నారు. మా పిల్లలు అంటే మా అక్క పిల్లలు అయితే ఇద్దరు ఆల్రెడీ వెళ్ళిపోయారు. తర్వాత మా అక్క వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు. బ్లాగ్తో కలుద్దాం. Bye bye.